Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి తన ఫ్రెండ్ హర్షకి కాల్ చేసి అరుంధతి ఫోన్ నెంబర్ పంపించి లొకేషన్ ఎక్కడుందో ట్రేస్ చేయమని చెప్తుంది కదా. ఆ హర్ష బాగీకి కాల్ చేస్తాడు. హలో బాగీ, నువ్వు చెప్పిన లొకేషన్ ట్రేస్ అయింది. ఆ ఫోన్ ఇప్పుడు కోల్కతాలోనే ఉంది, సారీ కొడైకెనాల్లోనే ఉంది అని అంటారు హర్షవర్ధన్. ఒక్కసారిగా బాగి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే నేను గెస్ చేసింది కరెక్టే, అక్క కొడైకెనాల్లోనే ఉంది అని చెప్పి, అయితే నాకు లొకేషన్ చెప్పు అని చెప్తుంది బాగి. నేను నిన్ను గైడ్ చేస్తూ ఉంటాను, నువ్వు వెళ్ళు అని అంటారు ఆ హర్ష. ఇంకా వెంటనే పరిగెడుతూ ఎక్కడ ఆ ఫోన్ ఉందా అని వెతుకుతూ ఉంటుంది బాగి. కరెక్ట్గా గ్రౌండ్లో పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఫోన్ ఆ గ్రౌండ్లోనే ఉండేసరికి బాగి తన ఫ్రెండ్ చెప్పినట్టు ఆ గ్రౌండ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా మొత్తం చూసినా సరే పిల్లలు కరెక్ట్గా ఫోన్ని తీసుకొని అలా పక్కకి వెళ్ళిపోవడంతో బాగి పాపం చుట్టూ తిరిగి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి బాగి ఆగు, నువ్వు లెఫ్ట్ సైడ్ చూడు, అదే ఆ ఫోన్ ఉంటున్న ఇల్లు అని అంటారు బాగి వాళ్ళ ఫ్రెండ్. ఒక్కసారిగా ఇంకా పక్కకి తిరిగి చూసేసరికి అది వాళ్ళ ఇల్లే అవుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం బాగి. వెంటనే కాల్ కట్ చేసి, ఏంటి అంటే నేను అక్కతో మాట్లాడుతున్న ఫోన్ ఇక్కడే ఉందా? అక్క ఈ ఇంట్లో ఉందా? అబ్బా, వీడు నాతో ప్రాంక్ చేయడం మళ్ళీ మొదలుపెట్టాడు. రేయ్, నీకు ఎవరు దొరకలేదా? నేనే దొరికానా? అక్కున్న ఇల్లు చెప్పమంటే నేనున్న ఇల్లు చెప్తావేంట్రా అని అంటుంది బాగి. హేయ్ బాగి, నేనెందుకు జోక్ చేస్తాను? నువ్వు చెప్పిన ఫోన్ నెంబర్ ఉన్న ఫోన్ అక్కడే ఉంది అని అంటారు ఆ ఫ్రెండు. లేదు, నాకు అర్థమైంది. చీ, నిన్ను నమ్ముకుని వేస్ట్రా, నువ్వు ఈ ప్రాంక్స్ ఎప్పుడు మానేస్తావో అప్పుడు బాగుపడతావు అని కాల్ కట్ చేస్తుంది బాగి. ఇదేంటి, నేను నిజం చెప్తున్నా నమ్మట్లేదు అని ఇంకా ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా అమర్, రాథోడ్, మనోహరి, చిత్ర పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తారు. బాబ్జీని ఎస్ఐ బాగా కొట్టి కొట్టేసరికి ఇంకా బాబ్జీ అయితే అలసిపోయి ఉంటాడు. అప్పుడే మనోహరి బాబ్జీని చూసి, అయ్యో వీడి కొట్టిన దెబ్బలకి నా గురించి చెప్పేశాడా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా చిత్ర కూడా బాబ్జీ వైపు చూస్తూ ఉంటుంది. బాబ్జీ చిత్ర వైపు చూస్తూ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చిత్ర వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే మనోహరి బాబ్జీ దగ్గరికి వెళ్తుంది. ఇంకా బాబ్జీ దగ్గరికి వెళ్ళి కావాలనే బాబ్జీని సెల్ బయట నుండే కాలర్ పట్టుకొని ఎందుకు ఎందుకురా, ఎందుకు నా బెస్ట్ ఫ్రెండ్ అయినా అరుంధతిని చంపేశావు? ఎందుకు ఎందుకు అమాయకురాలైన దాని ప్రాణాలు తీశావు? ఆరు ఎంత మంచిదో తెలుసా? ఎంతమందికి మంచి చేసిందో తెలుసా? అంత మంచి అమ్మాయిని చంపేశావు. నీకసలు మనసుందా? నువ్వు మనిషివేనా అని అమర్ ముందు ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా బాబ్జీ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే మనోహరి, నిన్ను ఇలా కాదురా, నీకు ఏం శిక్ష వేసినా తప్పులేదు, కానీ ఒకటి, మా ఆరుని ఎవరు చంపారో తెలుసుకోకుండా నీ ప్రాణానికి అమర్ ఎలాంటి అపాయం చేయడు. ఒక్కసారి నువ్వు నిజం ఒప్పుకున్నావంటే అప్పుడే అప్పుడే నిన్ను అమర్ విడిచిపెడతాడు అని గట్టిగా కాలర్ పట్టుకొని చెప్తుంది మనోహరి. మనోహరి, నువ్వు ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు. వాడికి నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో తెలుసు. చూడు ఇన్స్పెక్టర్, బాబ్జీ నిజం బయటికి చెప్పినా చెప్పకపోయినా ఒకసారి మొబైల్ని చూడండి. ఇది స్క్రీన్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది కాబట్టి దీన్ని రిపేర్కి ఇచ్చి ఈ ఫోన్లో కాల్ డేటా మొత్తం బయటికి తీయండి అని అంటారు అమర్. ఓకే సార్, మేము చూసుకుంటాం సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తారు. ఇంకా అలా మనోహరి, అమర్ వీళ్ళందరూ ఇంకా బయటికి వచ్చేస్తారు. అప్పుడే కరెక్ట్గా బాబ్జీకి కాలర్ పట్టుకున్నప్పుడే మనోహరి ఒక స్లిప్ అయితే పెడుతుందనమాట. ఇంకా ఆ స్లిప్ని తీసుకొని దొంగతనంగా చూస్తూ ఉంటాడు బాబ్జీ. రేయ్, రేపు నిన్ను కోర్టుకి తీసుకువెళ్తున్నారు. వచ్చే దారిలో ఒక నిర్మానుష్యమైన ప్లేస్ చూసి తప్పించుకో. తర్వాత ఈ నంబర్కి కాల్ చేయి, నేను ఏం చేయాలో నీకు చెప్తాను, నువ్వేమి భయపడద్దు, నిన్ను నేను కాపాడుతాను అని అందులో లెటర్ రాసి ఉంటుంది. మనోహరి దారికొచ్చింది. ఇప్పుడు నేను ఎంత అడిగినా మనోహరి నాకు డబ్బులు ఇస్తుంది అని ప్రశాంతంగా ఫీల్ అవుతాడు బాబ్జీ. ఇది ఇలా ఉండగా బాగి హ్యాపీగా కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. మిస్సమ్మ, ఏం వంట చేస్తున్నావు అని అడుగుతుంది. గుత్తి వంకాయ కూరక్క అని అంటుంది బాగి. అవునా, అదంటే ఆయనకి ఎంతో ఇష్టం. గుత్తి వంకాయ కూరతో పాటు ముద్దపప్పు కూడా చేయి, ఆయన ఇంకా ఇష్టంగా తింటారు అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అక్క, ఆయనకేమిష్టమో నాకే తెలీదు, మీకెలా తెలుసు అని అడుగుతుంది బాగి. అంటే ఎప్పుడో ఆంటీ చెప్తుంటే విన్నాను, అది గుర్తుందంతే. నాకు కూడా గుత్తొంకాయ కూర అంటే ఇష్టం, అందుకే ఈజీగా గుర్తుంది అని కవర్ చేసేస్తుంది అరుంధతి. ఓ అవునా, అయినా అక్క మీతో నేను ఒక విషయం చెప్తానన్నాను కదా, చాలా సాడ్ న్యూస్ అక్క అని అంటుంది. ఏమైంది అని అడుగుతుంది బాగి. నేను అవ్వాలనుకున్న పని అవ్వలేదు, వాడు నాపై ప్రాంక్ చేస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలో ఏంటో. సర్లేండి అక్క, నా ప్రాబ్లమ్స్ ఇప్పుడు మీకు ఎందుకు చెప్పడం, కానీ రండి అందరం కలిసి లంచ్ చేద్దాం అని తీసుకువెళ్తుంది. ఇంకా అమర్ అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ఏవండి ఇవాళ మీకు సర్ప్రైజ్ చూడండి అని చెప్పి ఇంకా అలా గుత్తి వంకాయ కూర అయితే వేస్తుందనమాట బాగి. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అమర్. ఇంకా వెంటనే బాగి చేసిన వంటని తిని అమర్ బాగి వైపు చూస్తాడు. పాపం అరుంధతి బాగి ఇద్దరూ ఏం చెప్తాడా అని అమర్ వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా బాగా చేసావు బాగి, అచ్చమ్మ అమ్మ వండినట్టే ఉంది, టేస్ట్ చాలా బాగుంది అని ఫస్ట్ టైం పాపం మెచ్చుకుంటాడు అమర్. ఇంకా బాగి అయితే ఎగురుతూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా అమర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. సార్ మేం వాణ్ణి కోర్టుకు తీసుకువెళ్తున్నాం సార్ అని అమర్ చెప్తారు. వాడిని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని చెప్పి ఇంకా అమర్ అయితే ఇన్స్పెక్టర్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. కరెక్ట్గా అలా బాబ్జీని కోర్టుకి తీసుకువెళ్తూ ఉంటే దారి మధ్యలో ఇంకా వాడైతే గట్టిగా కానిస్టేబుల్స్ని తోసేసి అక్కడి నుండి దూకేసి కానిస్టేబుల్స్ కళ్ళల్లో ఉన్న మట్టిని కొట్టేసి పరిగెత్తుకుంటూ పారిపోయి వచ్చేస్తాడనమాట. ఇంకా బాబ్జీ అలా ఇంకా బాబ్జీ ఈ పాటికి ఖచ్చితంగా బయటికి వచ్చేసే ఉంటాడు. అమ్మయ్యా వాడు వస్తాడో రాడోనని టెన్షన్గా ఉంది అని చెప్పి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట మనోహరి. అప్పుడే కరెక్ట్గా మనోహరి ఒక చిన్న ఫోన్ కొనుక్కుంటే దానికి ఫోన్ వస్తుంది. హలో మేడం, తప్పించుకున్నాను మేడం అని బాబ్జీ చెప్తాడు. అమ్మయ్యా నీ గురించే వెయిట్ చేస్తున్నాను. సరే మేము హైదరాబాద్ వచ్చేసే, అక్కడ నీకేం చేయాలో చెప్తాను అని అంటుంది మనోహరి. మేడం హైదరాబాద్ కాదు, నేను మిమ్మల్ని కలవాలి, మీరు త్వరగా ఈ ప్లేస్కి రండి అని చెప్తారు. సరే వస్తాను అని ఇంకా కాల్ కట్ చేస్తుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్కి ఇంకా అలా ఈవినింగ్ అవుతుంది. అమర్ అయితే ఇంకా అలా పాపం టీ తాగుతూ ఉంటే అప్పుడే ఇంకా బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఏవండి అత్తయ్య మావయ్యకి ఫోన్ చేస్తుంటే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు, ఎలా ఉన్నారోనని కాస్త బెంగగా ఉంది, మీరు ఫోన్ చేశారా అని అడుగుతుంది. ఎప్పుడో చేశాను, వాళ్ళు ఇప్పుడు బాగానే ఉన్నారంట, పిల్లల్ని చాలా మిస్ అవుతున్నానని చెప్పారు అని అంటారు అమర్. అయితే మనం రేపే బయలుదేరదామండి అని అంటుంది బాగి. అప్పుడే కరెక్ట్గా అమర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. మేజర్ ఫోన్ చేస్తున్నారు, 1 మినిట్ అని పక్కకు వెళ్తాడు అమర్. సార్ అని అంటారు. అమర్, నువ్వు కొడైకెనాల్లో ఉన్నావని తెలుసుకున్నాను. అరుంధతి మర్డర్ కేసులో సస్పెక్ట్ అయినా క్రిమినల్ అయినా ఆ బాబ్జీని పట్టుకున్నారని తెలిసింది. కానీ ఇక్కడ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది అమర్, వెంటనే నువ్వు హైదరాబాద్కి బయలుదేరి రావాలి అని అంటారు. సార్, ఈ టైంలో హైదరాబాద్కి? చూడు అమర్, ప్రైమ్ మినిస్టర్ గారు ఇప్పుడు మన ఏరియాని విజిట్ చేయబోతున్నారు కాబట్టి హై లెవెల్ సెక్యూరిటీ అనేది మస్ట్. కాబట్టి నువ్వు వెంటనే హైదరాబాద్ బయలుదేరి రావాలమర్, ఇది ఆర్డర్ అనుకో, please I can understand your situation అని అంటారు. ఇంకా అమర్ చేసేదేమీ లేక లోపలికి వస్తారు. బాగీ, లగేజ్ ప్యాక్ చేయి, మనం ఇవాళ నైటే హైదరాబాద్ బయలుదేరుతున్నాం అని అంటారు అమర్. అదేంటండి సడన్గా అని అడుగుతుంది. ఒక ఎమర్జెంట్ కాల్ వచ్చింది, సో నేను అక్కడ రిపోర్ట్ చేయాలి కాబట్టి ఎలాగో ఆ బాబ్జీ గారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సో మనం వెంటనే బయలుదేరాలి అని అమర్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసుకుంటుంది. మనోహరి కూడా ఇంకా ఇంటికి వచ్చేసి హైదరాబాద్ బయలుదేరుతున్నామని తెలుసుకొని అమ్మయ్యా అయితే నేను వెంటనే ఆ బాబ్జీ గారిని కలవచ్చు అని ఇంకా బ్యాగ్ సర్దుకొని అందరూ హైదరాబాద్కి తిరిగి వచ్చేస్తారు. ఇటువైపు పోలీస్ మాత్రం అమర్ గారికి వాడు తప్పించుకున్న విషయం తెలియకూడదు, ఆయన మనపై నమ్మకంతో ఈ కేసు మనకు అప్పచెప్పారు, ఇప్పుడు తప్పించుకున్నారంటే ఆయన చాలా బాధపడతారు, ఆయనకి తెలియక ముందే మనమే వాడిని ఎలా అయినా పట్టుకోవాలని వెతుకుతూ ఉంటారు బాబ్జీ కోసం తమిళనాడు పోలీస్. ఇది ఇలా ఉండగా అమర్ ఫ్యామిలీ హైదరాబాద్కి రీచ్ అవుతుంది. అందరూ హ్యాపీగా ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నిమ్ము డార్లింగ్, మీరు కూడా మాతో పాటు కొడైకెనాల్ వచ్చింటే చాలా బాగుండేది అని అంటుంది అంజు. రావాలని అనుకున్నామమ్మా, కాకపోతే మీ తాతయ్య గారికి అక్కడ హెల్త్ క్లైమేట్ పడదు, అందుకే రాలేకపోయాం అని అంటారు నిర్మలమ్మ. ఏం పర్లేదు, అందుకే మీకోసం చాక్లెట్స్ అని చెప్పి ఇంకా అలా కొడైకెనాల్ నుండి తెచ్చిన చాక్లెట్స్ కానీ వాళ్ళ కోసం తెచ్చిన టీ పౌడర్స్ అవన్నీ ఇంకా ఇస్తూ ఉంటారనమాట. అందరూ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నిర్మలమ్మ అండ్ సదాశివ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోహరి రెడీ అయ్యి కిందకి వస్తుంది. అరుంధతి మనోహరి వైపు చూస్తూ, ఏంటి మనోహరి గారు మళ్ళీ ఏదో పనిపై బయటికి వెళ్తున్నట్టున్నారు, అయినా మీరు ఎక్కడికి వెళ్ళినా అది కొన్ని రోజులే అని అంటుంది అరుంధతి కావాలనే. ఇది ఎందుకు ఇలా మాట్లాడుతుందో నాకు అర్థమైంది, దీని పని చెప్తా. అవునా అనామిక, నువ్వు కనీసం హాలిడేస్కి బయటికి కూడా వెళ్ళలేదు, ఇలానే ఉంటే ఎలా చెప్పు, నీకు త్వరలోనే పెళ్లి చేయాలి, ఏమంటావు బాగి అని అంటుంది మనోహరి. అవును మనోహరి, ఇన్నాళ్ళకి నువ్వు కరెక్ట్గా చెప్పావు. ఏంటనామిక, మీకెవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా? లేకపోతే చెప్పండి, మేము మా ఆయన ఇద్దరం కలిసి నీకు మంచి పెళ్లి సంబంధం చూస్తాం అని అంటుంది బాగి. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఓహో మనోహరి, నన్ను బయటికి పంపించాలని ఈ విధంగా వచ్చావా ఇప్పుడు చూడు అని అరుంధతి, ఆ మిస్సమ్మ మీరు నా గురించి మాట్లాడుతున్నారేంటి? నేను మొన్న మొన్న ఇక్కడికి వచ్చాను, నా లైఫ్లో నేను చాలా సెటిల్ అవ్వాలి, కానీ ఇక్కడ చాలా ఏజ్ వచ్చినా పెళ్లి చేసుకొని మనోహరి గారు ఉన్నారు కదా, పెద్దవారి ముందు నేను పెళ్లి ప్రస్తావన తీసుకురావడం ఎందుకు? మనోహరి గారికి పెళ్లి చేద్దామని మీరు అనుకున్నారు కదా అని అంటుంది కావాలని అరుంధతి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే నిర్మలమ్మ కూడా, అనామిక చిన్న అమ్మాయివైనా కరెక్ట్గా చెప్పావమ్మా, మనోహరి పెళ్లి సంబంధాలు చూడమంటావా అని అడుగుతారు. అయ్యో నిర్మల, ఆ అమ్మాయిని అడిగితే ఏం చెప్తుంది చెప్పు, మనమే ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి, త్వరలోనే మనోహరికి పెళ్లి సంబంధం తీసుకొద్దాం అని అంటారు సదాశివ. అమర్ అప్పుడే అక్కడికి వస్తారు. ఏం నాన్న పెళ్లి సంబంధం అంటున్నారు, ఎవరికి అని అడుగుతారు. ఎవరికేంటండి, మన మనోహరికి అని భుజం పట్టుకుంటుంది బాగి. ఇటువైపు అరుంధతి కూడా, అవును సార్, పాపం ఎన్నో ఏళ్ల నుండి పెళ్లి కోసం అలా ఉండిపోయింది, అలాంటప్పుడు ఆవిడకి పెళ్లి చేయాలి కదా, చూడండి మొహంలో పెళ్లి కల ఎలా ఉట్టిపడుతుందో అని అంటారు అరుంధతి ఒకవైపు నుండి. అవునక్క కరెక్ట్గా చెప్పారు, పెళ్లి కల వచ్చేసింది మను అని పాడుతూ ఉంటుంది బాగి. హే చీ వదలండి, నేను చెప్పాను కదా నాకు ఇప్పుడప్పుడే పెళ్లి ఇష్టం లేదని అని అంటారు. వెంటనే ఇంకా అరుంధతి అయితే అయినా రణ్వీర్ అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అరుంధతి అయ్యో అనుకుంటుంది. రణ్వీర్ ఏంటక్క అని అంటుంది. అదే రణ్వీర్ గారికి కూడా పెళ్ళైనా తన భార్య దూరం అయిపోయింది కదా, ఈవిడేమో భర్త దూరంగా ఉంటుంది, అక్కడ ఆయనకి భార్య లేరు, కాబట్టి రణ్వీర్కి మనోహరికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందేమోనని అని అంటుంది అరుంధతి. ఇంక వెంటనే మనోహరి కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ, నేను ఇంపార్టెంట్ విషయంపై బయటికి వెళ్తున్నాను, సో నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. ఇంకా బాగీ అయితే ప్రేమగా అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా మనోహరి బాబ్జీని కలుస్తుంది. బాబ్జీ వేషం మార్చుకొని ఇంకా గుండు కొట్టించుకొని ఎవరు గుర్తుపట్టని వేషంలో, మేడం మీ గురించే ఎదురు చూస్తున్నాను, చూడండి త్రుటిలో ప్రాణాలపాయం నుండి తప్పించుకున్నాను, వాళ్ళు ఎంత కొట్టినా మీ పేరు ఎందుకు చెప్పలేదో తెలుసా? లైఫ్ టైం సెటిల్మెంట్ కోసం. నేను అడిగినంత డబ్బు ఇవ్వండి, నేను ఏ అమెరికానో దుబాయో వెళ్ళిపోతాను, లేకపోతే నాకు అమర్ గారి ఇల్లు బాగా తెలుసు మేడం, ఆయన దగ్గరికి వెళ్ళి నిజాలన్నీ చెప్పేస్తాను అని అంటారు బాబ్జీ. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి బాబ్జీ, నీకు నేను ఎప్పుడైనా అన్యాయం చేశానా చెప్పు, ఎంత కావాలి అని అడుగుతుంది. కోటి రూపాయలు అని అంటాడు బాబ్జీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటి కోటి రూపాయలా, నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది అని అడుగుతుంది. చూడండి మనోహరి మేడం, వారం రోజులు టైం ఇస్తున్నాను, నాకు కోటి రూపాయలు అరేంజ్ చేస్తే చేయండి, లేకపోతే మీ గురించి అని అంటాడు బాబ్జీ. వెంటనే ఒక థాట్ వస్తుందనమాట మనోహరికి. ఒక్క నిమిషం ఆగు, అదిగో ఒకసారి అటువైపు చూడు అని అంటుంది. అక్కడ చిత్ర కనబడుతుంది. ఒక్కసారిగా బాబ్జీ హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూడు, చిత్ర అలా కనబడుతుంది కానీ తను చాలా రిచ్ తెలుసా, వాళ్ళకి కోట్ల ఆస్తులున్నాయి, వాళ్ళకి ఎంత ఆస్తుందో తనకే తెలీదు. అలాంటి అమ్మాయిని నువ్వు ప్రేమిస్తున్నావని నేను అర్థం చేసుకున్నాను బాబ్జీ. మరి చిత్ర నా బెస్ట్ ఫ్రెండ్, తనకి నీకు పెళ్లి చేయాలంటే తను నా మాట తప్ప ఎవరి మాట వినదు. నువ్విప్పుడు కోటి కావాలి, 2 కోట్లు కావాలి అని అంటే చిత్ర నీకు దక్కకుండా పోతుంది అని అంటుంది మనోహరి. వద్దు మేడం వద్దు, చిత్ర నాకు కావాలి, ఆవిడ నేను పెళ్లి చేసుకోవాలి అంటే మీరు మా పెళ్లి జరిపిస్తారా అని అడుగుతాడు బాబ్జీ. ఖచ్చితంగా జరిపిస్తాను, కానీ నువ్వు మాత్రం మీ ఇద్దరి పెళ్ళయ్యాక హ్యాపీగా బయటికి వెళ్ళిపోవాలి, అర్థమైందా అని అంటారు. ఓకే మేడం అని అంటాడు బాబ్జీ. ఇంకా చిత్ర దగ్గరికి వెళ్తుంది మనోహరి. చిత్ర, నేను నీకు డబ్బిస్తాను, కానీ నువ్వు నేను చెప్పింది చేయాలి అని అంటుంది. మను, ఎవరిని పట్టుకొని ఏమడుగుతున్నావు, నేను ఎప్పుడైనా డబ్బులకి చెప్పింది చేయకుండా ఉంటానా అని అంటుంది చిత్ర. అదిగో ఆ బాబ్జీ ఉన్నాడు కదా, వాణ్ణి నువ్వు పెళ్లి చేసుకో, సంతోషంగా ఉంటావు. వాడు నీకు అలా పైకి కనబడుతున్నాడు అంతే, కానీ వాడి పేరు మీద ఎన్ని బినామీలు ఉన్నాయో తెలుసా? మీరిద్దరూ పారిపోయి వెళ్ళిపోయారనుకో, అప్పుడు వాడి పేరు మీద ఉన్న ఆస్తంతా నీకే వస్తుంది అని అంటారు. ఒక్కసారిగా ఇంకా అసలే ఆశ ఎక్కువ కాబట్టి ఇంకా లాక్ అయిపోతుందనమాట చిత్ర. ఏంటి వాడు బినామీయా అంటే కనీసం దగ్గర దగ్గర ఒక 10 కోట్లు అని అంటుంది. 10 కాదే పిచ్చిదానా, 100 కోట్ల ఆస్తి ఆడి దగ్గర ఉంటుంది. కాబట్టి మీరిద్దరూ దుబాయ్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాను, అక్కడికి వెళ్ళిపోండి అని అంటుంది. సరే మను వెళ్తాం అని చెప్పి ఇంకా ఒప్పుకుంటుంది. అమ్మయ్యా, వీళ్ళిద్దరినీ లాక్ చేసేశాను, ఇంకా నా పని ఆ బాగీని పైకి పంపించడమే అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇటువైపు బాగి ఆలోచిస్తూ ఉంటుంది. అవును, పక్కింటి అక్కేంటి కొన్ని రోజులుగా కనిపించటం లేదు, ఆ అక్కని చూసి చాలా రోజులైంది, ఏంటో నాకు అన్ని టైం బ్యాడ్గానే ఉంటున్నాయి, అక్కతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి వెళ్తూ ఉంటుంది బాగి. మిస్సమ్మ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది అరుంధతి. పక్కింటి అక్క దగ్గరికి అని అంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఏంటి పక్కింటి అక్క దగ్గరకా అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఏమైంది నాకేంట్లే అని చెప్పి అలా అక్క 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 అని చెప్పి గోడ దగ్గర నించొని అరుస్తూ పిలుస్తూ ఉంటుంది బాగి. అమ్మో, ఇప్పుడు తను కూడా కనిపించకపోతే ఖచ్చితంగా డౌట్ వచ్చేస్తుంది నేను అని చెప్పి వెంటనే అరుంధతిలా చీర కట్టుకొని ఇంకా అరుంధతిలా మొత్తం హెయిర్ స్టైల్ అదంతా చేసుకొని అలా సైడ్ నుండి గోడ దగ్గరికి వెళ్ళి నించుంటుంది అరుంధతి. వెంటనే బాగి పక్కింటి అక్క అని చెప్పి చూసి అక్క ఎలా ఉన్నారక్క అని చెప్పి వెనకాల నుండి హక్ చేసుకుంటుంది. ఇంకా పాపం బాగి చూపిస్తున్న ప్రేమకి హ్యాపీగా ఫీల్ అవుతుంది అరుంధతి. అదంతా అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.